ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు మార్కు రాసిన సువార్త మొదటి అధ్యాయం పదిహేనవ వచనాన్ని చదువుకుందాం. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. రెండు వేల ఐదవ సంవత్సరంలో అస్సాములో జరిగిన జంట హత్య కేసులో నిందితులుగా ఉన్న ముగ్గురు వ్యక్తులు దాఖలు చేసిన అప్పీలుపై ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఆ తీర్పును జస్టిస్ సిన్హా రచించారు. ఇంతకీ వారు ఆ తీర్పిస్తూ చెప్పింది ఏంటంటే, ఒక వ్యక్తి యొక్క ఉద్దేశమే అతని నేరానికి ప్రాథమిక సాక్ష్యము అని చెప్పింది. అతడు భౌతికంగా దాడి చేస్తూ హత్య చేస్తూ దొరకకపోయినా అతనికి గల ఉద్దేశాన్ని బట్టి అతడు శిక్షార్హుడవుతాడు అని చెప్పింది. ప్రియులారా, క్రైస్తవ జీవితంలో కూడా ఈ విషయము వర్తిస్తుంది. లూకా సువార్త పదమూడు మూడులో యేసు ప్రభువారు ఇలాగు చెప్పారు, మీరు మారు మనస్సు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు. అమెరికా దేశంలోని ఒక రాష్ట్ర గవర్నర్ గారు మారువేషం వేసుకొని ఒక చెరసాలను సందర్శించారంట. ఆ చెరసాలలో ఒక అందమైన యువకుడు జైలు శిక్షను అనుభవిస్తున్నాడు. అతడు తనకు క్షమాభిక్ష పెట్టాలని గవర్నర్ గారికి పిటిషన్ పెట్టుకుంటే, ఆ గవర్నర్ గారు మారువేషంతో ఆ యువకునితో మాట్లాడటానికి ఆ జైల్లోనికి వచ్చాడు. ఆ ఖైదీతో మాట్లాడుతూ గవర్నర్ గారు, ఒకవేళ గవర్నర్ గారు క్షమించి నిన్ను విడుదల చేస్తే నువ్వేం చేస్తావు అని అడిగారు. అందుకు ఆ నేరస్తుడు కోపముతో పళ్ళు కొరుకుతూ, నేను గనుక బయటికొస్తే నన్ను ఈ స్థలానికి పంపిన న్యాయాధిపతి గొంతును కోస్తాను, అదే నేను మొదటి చేసే పని అని చెప్పాడంట. ఆ మాటలు విన్న గవర్నర్ గారు విషాదంతో ఆ సంభాషణకు ఫుల్ స్టాప్ పెట్టి వెళ్ళిపోయారు. ఆ నేరస్తునికి క్షమాభిక్ష దొరకలేదు. ప్రియులారా, ఇక్కడ ఈ యవనస్తుని యొక్క ఇంటెన్షన్, ఉద్దేశము అతడు క్షమాపణ పొందకుండా అడ్డుపడింది. అలాగే మన ఉద్దేశాలు, మన దృక్పథాలు మన భవిష్యత్తును నిర్దేశిస్తాయి. ప్రియులారా, ఒక వ్యక్తి రక్షించబడాలంటే అతడు క్రీస్తునందు విశ్వాసముంచాలి అని మనం చెప్తాం. అయితే క్రీస్తునందలి విశ్వాసం మాత్రమే అతనికి సరిపోదు. విశ్వాసంతో పాటు అతడు మారు మనసు పొందాల. పాపాన్ని గురించి, దేవుని గురించి మారిన హృదయం అతనికి కావాల. ప్రియులారా, పాపానికి విముఖత, క్రీస్తు పట్ల సుముఖత అనే ఈ రెండు మారు మనసుకు సంబంధించిన దృక్పథాలు. ఇవి రెండు ఒకదానితో ఒకటి కలిసి ఉంటాయి. నేను అమెరికా వెళ్ళాలంటే ఇండియాను విడిచిపెట్టాల. నేను ఇండియాను విడిచిపెట్టకుండా అమెరికాకు వెళ్ళలేను. అలాగే పాపాన్ని విడిచిపెట్టకుండా దేవుణ్ణి మనం సంతోషపెట్టలేం, దేవుణ్ణి హత్తుకోలేం, దేవునికి ఇష్టులుగా బ్రతకలేం. అందుకనే క్రీస్తు పట్ల విశ్వాసమే కాదు, పాపము నుండి వైదొలగాలనే ఆశ కూడా మన రక్షణ అభివృద్ధికి అవసరం. కనుక ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా మారు మనసు పొంది సువార్తను నమ్మాల. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేమందరము కూడా మారు మనసు కలిగిన వారముగా పరిశుద్ధ దృక్పథాలు కలిగి జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.